నేను కుక్లేన్ కొన్నాను, ఎలా నడపాలో చూద్దాం. చూడండి, ఇప్పుడు ఒక వీడియో ఫ్రెండ్స్. కుక్లేన్తోనే మంచి మంచి వేరే టైప్ చేస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ మన టాయ్ అయిపోయింది. చూడండి ఎలా ఉందో. రోబోట్ ఫ్రెండ్స్, కొత్త రోబోట్ కనిపెట్టాను. ఈ టాయ్ని చూడండి. ఇప్పుడు ఇంకొన్ని పజిల్స్ చేసి చూద్దాం ఫ్రెండ్స్. నేను ఇప్పుడు ఒక చిన్న పజిల్స్ ఉంది అక్కడ, దాన్ని కూడా ఒక షేప్ లాగా తయారు చేస్తున్నాను చూడండి. మన టాయ్ తయారైపోయింది. చూడండి ఎలా ఉందో వాటర్ ప్లాంట్. ఫ్రెండ్స్, అక్కడ ఫ్రూట్స్ ఉన్నాయి, మనకి కావాల్సిన సమ్మర్ ఫ్రూట్స్ ఉన్నాయి చూడండి. Orange, apple, grapes, watermelon, banana. Friends, hi friends, welcome to Telugu దేశానికి స్వాగతం. ఇప్పుడు చికెన్ తినవ్వడం వల్ల, హాయ్ ఫ్రెండ్స్, ఈ చికెన్ తినడం వల్ల బర్డ్ ఫ్లూ అనే వస్తుంది. చేపలు తింటే మంచిది. చేపలు ఎలా పట్టాలో వీడియోలో చూద్దాం.
ఇలా పక్కకు పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకొక ఫిష్ని పడుతున్నా చూడండి ఛానల్లో. ఇలా మనకు పక్క ఫిష్ని పట్టుకుందాం. ఇప్పుడు చూడండి, ఈ ఫిష్ పడితేనే మన చేతితో పెట్టుకొని లాక్కోవచ్చు. నాకు అది గన్ను ఉంది, దానికి కావాల్సిన రెండు ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, చూస్తారా ఫ్రెండ్స్? అలాగే ఇంకొకటి ఉంది ఫ్రెండ్స్. నేను చేసినట్టయితే మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అట్లాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి.